ఆ ఐదుగురు విదేశాలకు నుండి భారీగా ముడుపుల వసూలు డొల్ల కంపెనీల ద్వారా విదేశాలకు నిద్ర మల్లింపు కూటమి విచారణలో వెలుగులోకి నిజాలు లుకౌట్ నోటీసుల జారీ ఒక అరెస్ట్ ఏపీలో మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించగానే ఈ అక్రమాల్లో భాగస్వాములైన ఐదుగురు కీలక వ్యక్తులు దేశం విడిచి పారిపోయినట్లు సమాచారం వీరిలో నలుగురు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈలో మరొకరు థాయిలాండ్లో తలదాచుకున్నట్లు అధికారులు గుర్తించారు వీరిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేసి అన్ని విమానాశ్రయాలు నౌకాశ్రయాల వద్ద సిబిఐ ద్వారా నిఘా ఏర్పాటు చేశారు అయితే విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నించిన భూనేటి చానిక్య అనే వ్యక్తిని ఇటీవల చెన్నై విమానాశ్రయంలో అధికారులు అదుపులో తీసుకున్న విషయం తెలిసిందే తిరుపతికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డి రాజ్ కేసిరెడ్డిలో ప్రధాన అనుచరుడిగా వ్యవహరించినట్లు తెలుస్తుంది ఐఐటీ కరగ్పూర్లో చదువుకున్న ఆయన ఏకంగా ఎనిమిది డొల్ల కంపెనీలను సృష్టించి వాటిని డైరెక్టర్గా వ్యవహరించినట్లు ఆరోపణలున్నాయి ఈ కంపెనీల ద్వారా కోట్ల రూపాయల ప్రజాదానాన్ని విదేశాలకు తరలించడంలో కిరణ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు దర్యాప్తులో తేలిందే టెక్కా ఇన్నోవేషన్ ఎయిర్ ఆర్క్ స్పేస్ టెక్నాలజీస్ టెక్నిక్ స్మార్ట్ మొబిలిటీ వంటి ఏర్పాటు చేసిన కొన్ని డొల్ల కంపెనీలను అధికారులు గుర్తించారు శ్రీకాళహస్తి చేసిన సైఫ్ అహ్మద్ రాజ్ ఆదేశాల మేరకు డిజిటలరీ నుంచి ముడుపులు వసూలు చేసి వాటిని భద్రపరచడంలో కీలకంగా వ్యవహరించినట్లు సమాచారం బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఆర్డర్లు అమ్మకాల వివరాలు ఏ కంపెనీ నుంచి ఎంత మొత్తం రావాలన్న లెక్కలన్నీ ఆయన వద్దే ఉండేవని తెలుస్తుంది ఫ్లైఫిజీ అండ్ డిజిటల్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే డొల్ల కంపెనీకి సైఫ్ అహ్మద్ డైరెక్టర్గా ఉన్నారు హైదరాబాద్కు చెందిన బోనెటి సానిక్య రాజ్ మూట ఆర్థిక కార్యకలాపాలన్నింటినీ పర్యవేక్షించినట్లుగా ఆరోపణలున్నాయి అక్రమ నగదు వసూలలో ఇతను కూడా కీలక పాత్రధారిని అస్టన్ హోల్డింగ్స్ ఎల్ఎల్పి వైట్ షార్క్ బ్రూ ప్రైవేట్ లిమిటెడ్ వంటి డొల్ల కంపెనీలతో ఇతనికి సంబంధాలున్నట్లు అధికారులు చెబుతున్నారు సికింద్రాబాద్ చెందిన పురుషోత్తం వరుణ్ కుమార్ లీలా డిస్టరీస్ ఆంధ్రప్రదేశ్ హెడ్గా వ్యవహరిస్తూ సబ్లీజులు ఉత్పత్తి బ్యాంకు లావాదేవీలు చూసుకున్నట్లు తెలుస్తుంది బొల్లారం శివకుమార్ ఆదాన్ డిస్లరీ డైరెక్టర్ గా ఉంటూ సొంత మద్యం బ్రాండ్ల ద్వారా భారీగా అమ్మకాలు జరిపి ముడుపులు పంపిణీ చేసినట్లు సమాచారం